నమస్కారం, AV NEWS కి స్వాగతం. నేను మీ జన్ను. తిరుమల ఆస్థాన మండపంలో శ్రీవారి సేవకులతో టిడిపి చైర్మెన్ బి.ఆర్. నాయుడు సమావేశం. బ్రహ్మోత్సవాల సేవలను ఉద్దేశించి శ్రీవారి సేవకులను చైర్మన్ దిశానిర్దేశం. 3500 మంది శ్రీవారి సేవకులు బ్రహ్మోత్సవాల్లో భక్తులకు సేవలను అందించున్నట్లు వెల్లడించిన బి.ఆర్. నాయుడు. తిరుమల ఆస్థాన మండపంలో శ్రీవారి సేవకులతో టిటిడి చైర్మెన్ బి.ఆర్. నాయుడు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టిటిడి చైర్మన్ మాట్లాడుతూ శ్రీవారి సేవకులను ఇప్పటికే పలుమార్లు స్వయంగా కలిశానని, శ్రీవారి సేవకులంటే నాకు ప్రత్యేకమైన గౌరవం అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబును ఎప్పుడూ కలిసిన శ్రీవారి సేవకుల గూర్చే మాట్లాడతారని గుర్తు చేశారు. శ్రీవారి సేవ చేసేందుకు వీఐపీలు కూడా పోటీ పడుతున్నానన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని, భక్తులను సేవ చేస్తే భగవంతుడి సేవ చేసినట్లే భావించి భక్తుల సేవలో తరిస్తున్నానన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు శ్రీవారి సేవా విధానాన్ని బలోపేతం చేస్తున్నట్లు వెల్లడించారు. శ్రీవారి సేవకుల భక్తుల సేవ పూర్తి అయ్యాక వారికి ప్రత్యేక దర్శనం కల్పిస్తున్నామని తెలియజేశారు. త్వరలోనే శ్రీవారి సేవకుల సేవ గుర్తింపుగా మంచి దర్శనం కల్పించేలా చర్యలు తీసుకోనున్నట్లు స్పష్టం చేశారు.
ఈరోజు ఈ శ్రీవారి సేవకులు ఎవరైతే ఉన్నారో వారిని ఉద్దేశించి వారికి దిశ దశ చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఈ వ్యవస్థని ఇప్పుడు ఏదైతే ఉందో ఈ వ్యవస్థని ఇంకో 10 రెట్లు పెంచాలి, వారి యొక్క సేవలను వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వ్యవస్థని బలోపేతం చేసి వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని వారు ఆదేశించారు. దాని ప్రకారమే నేను ఇది రెండోసారి రావటం. ఎందుకంటే ఈ వ్యవస్థని బాగా బలోపేతం చేసి వారి సేవలందరూ కూడా ఉపయోగించుకోవటానికి ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు 5-6 రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి మేము సేవ చేస్తామంటున్నారు. ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఒక సైట్ ఓపెన్ చేస్తే 30,000 40,000 మంది వస్తున్నారు. కానీ మనం 3,500 మందికే ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. అది కాకుండా దీన్ని ఒక సిస్టమ్ లాగా తయారు చేసి దీన్ని బలోపేతం చేద్దాం, ఎక్కువ మందికి అవకాశం ఇద్దాం, ఎక్కువ సేవలు ఉపయోగించుకుందాం. ఐటీలో కానీ హాస్పిటల్స్లో కానీ ఇంకా మిగిలిన సేవా కార్యక్రమాలు ఏవవుతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సేవలు తీసుకుందామనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా అందరూ ఈ బ్రహ్మోత్సవాల్లో కూడా వాళ్ళ యొక్క పాత్ర చాలా అమోఘంగా ఉండబోతుంది. వాళ్ళ యొక్క సేవలు చాలా వినియోగించుకోవాలి, బాగున్నాయి అంతా. అందరికీ నమస్కారం.